Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి ఒక చిన్న తెలుగు కథను తీసుకుని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే కొన్నిసార్లు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తుండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, ముందుగా కథ పేరు అసలైన ధనవంతుడు. అంటే చూడాలి, అసలైన అంటే ఇక్కడ రియల్ అని చెప్పొచ్చు. కథ పేరు ఏంటంటే ఏ రియల్ రిచ్ మ్యాన్. మనం ఇలా హెడ్లైన్ అయితే ఇక్కడ రాసుకోవచ్చు. హెడ్లైన్ కాబట్టి ఇక్కడ మొదటి అక్షరాలు మనం క్యాపిటల్లో రాసుకోవడం జరుగుతుంది. ఏ రియల్ రిచ్ మ్యాన్ అంటే అసలైన ధనవంతుడు. రిచ్ మ్యాన్ అంటే ధనవంతుడు. ఏ రియల్ అంటే నిజమైన అని చెప్పొచ్చు. సాధారణంగా ఒక నిజమైన ధనవంతుడు లేదా అసలైన ధనవంతుడు అని కూడా చెప్పొచ్చు. చూడాలి, కథలోకి వెళ్తే పుస్తకాల సంచితో నడుచుకుంటూ పాఠశాలకు వెళ్తున్నాడు అనంత్. చూడాలి, ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ అనేది ఎవరంటే అనంత్. పుస్తకాల సంచితో నడుచుకుంటూ పాఠశాలకు వెళ్తున్నాడు కాబట్టి మనం ఇదంతా కూడా పాస్ట్ టెన్స్ లోనే చెప్పుకుందాం కాబట్టి దీన్ని కూడా పాస్ట్ టెన్స్ లో రాసుకోవాలి. ఇక్కడ సబ్జెక్ట్ ఎవరంటే అనంత్. అనంత్ ఏం చేస్తున్నాడు? పుస్తకాల సంచితో నడుచుకుంటూ పాఠశాలకు వెళ్తున్నాడు. Anant was walking. మనం ఎంత తక్కువ తెలుసుకున్నా కూడా చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడాలి, ఇక్కడ అనంత్ అనేది సబ్జెక్ట్, వాజ్ వాకింగ్ అంటే ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. పాస్ట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus was or were plus V four. చూడాలి, ఇక్కడ అనంత్ అనేది సబ్జెక్ట్, వాజ్ అనేది ఇక్కడ రావడం జరిగింది. ఎందుకు వర్ రాలేదంటే అనంత్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి వాజ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనం ఉంటే వర్ వస్తుంది. V four walking, walk V one, walked V two, walked V three, walking V four, walks V five, to walk V six. Anant was walking అంటే అనంత్ నడుచుకుంటూ వెళ్తున్నాడు.
ఎక్కడికి వెళ్తున్నాడు? పాఠశాలకు వెళ్తున్నాడు. Walking to school. చూడాలి, Anant was walking to school అంటే అనంత్ పాఠశాలకు నడుచుకుంటూ వెళ్తున్నాడు. దేంతో వెళ్తున్నాడు? పుస్తకాల సంచితో నడుచుకుంటూ వెళ్తున్నాడు. కాబట్టి మనం ఏం రాయాలంటే with a bag of books అని రాయాలి. చూడాలి, చాలా ఇంపార్టెంట్. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. With a bag of books. మనం ప్రతి ఒక్క పదాన్ని ఎప్పుడెప్పుడు ఎలా రాయాలో తెలుసుకుందాం. కేవలం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మాత్రమే ఇలాంటి ఆర్టికల్స్ అయితే చేయడం జరుగుతుంది. చాలామంది తెలుగు మీడియం స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వారికి ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. విత్ అంటే తో, ఏ బ్యాగ్ ఆఫ్ బుక్స్ అంటే పుస్తకాల సంచితో, ఏ బ్యాగ్ అంటే సంచి, ఆఫ్ బుక్స్ పుస్తకాల యొక్క సంచితో Anant was walking to school with a bag of books. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. అలాగే ఈ వాక్యం అయిపోయింది కాబట్టి దీన్ని నేనైతే ఎరేజ్ చేయడం జరుగుతుంది. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా నోట్ చేసుకుంటూ ఉండండి. సందర్భాన్ని బట్టి మీరు డౌట్స్ అడుగుతూ ఉండండి. ప్రతి ఫుల్ స్టాప్ దగ్గర మనం ఒక్కొక్క వాక్యం తెలుసుకుంటూ మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. బడికి సమీపంలోని చెట్టు కింద ఓ ముసలాయన కూర్చొని ఉన్నాడు. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే ఓ ముసలాయన. కాబట్టి మనం ఇక్కడ ఏం రాయాలంటే అన్ ఓల్డ్ మ్యాన్. చూడాలి, అన్ ఓల్డ్ మ్యాన్ అంటే ఒక ముసలాయన. ఏం చేస్తున్నారు? కూర్చుని ఉన్నాడు. An old man was sitting. చూడాలి, ఇక్కడ యాన్, ఇక్కడ ఓ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అన్ ఓల్డ్ మ్యాన్ అంటే ఒక వృద్ధుడు లేదా ముసలాయన. వాజ్ సిట్టింగ్ కూర్చునున్నాడు. ఇది కూడా పాస్ట్ కంటిన్యూస్ లోనే ఉంది. ఎక్కడ కూర్చున్నాడు? చెట్టు కింద, బడికి సమీపంలోనే. కాబట్టి మనం ఇక్కడ ఏం రాయాలంటే under a tree, under a tree near the school. చూడాలి, ఇక్కడ అండర్ అంటే క్రింద, ఏ ట్రీ ఒక చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. నియర్ అంటే వద్ద లేదా దగ్గర అని చెప్పొచ్చు. The school అంటే బడికి సమీపంలోని లేదా బడికి దగ్గర చెట్టు కింద ఓ ముసలాయన కూర్చొని ఉన్నాడు. An old man was sitting under a tree near the school. చాలా జాగ్రత్తగా గమనించాలి. నేను ఒక్కొక్క వాక్యం చెప్పడం జరుగుతుంది. ఆ వాక్యం చాలా డీటెయిల్గా అర్థం చేసుకోండి. మీరు ఎన్ని ఎక్కువ డౌట్స్ అడుగుతుంటే అంత మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు కాబట్టి మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా అడుగుతూ ఉండండి. అలాగే అయ్యా మూడు రోజుల నుంచి ఏమీ తినలేదు. చూడాలి, ఇక్కడ మళ్ళీ ఫుల్ స్టాప్ ఉంది. మనం ఇక్కడ అయ్యా అంటే ఏమని రాయాలంటే సర్. సాధారణంగా సర్ అంటే అయ్యా అని చెప్పొచ్చు.
మూడు రోజుల నుంచి ఏమీ తినలేదు. ఎవరంటున్నారు? ఆ ముసలాయన అంటున్నారు కాబట్టి ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉంది కాబట్టి మనం ప్రజెంట్ టెన్స్లో చెప్పొచ్చు. గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉన్నప్పుడు మనం యాజ్ టీజ్గా ప్రజెంట్ టెన్స్లో రాయొచ్చు. Sir, I haven't eaten anything for three days. చూడాలి, ఇక్కడ మనం ఇన్వర్టెడ్ కామాస్ ఉంది కాబట్టి ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ I haven't, అందుకే మనం దీన్ని ప్రజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. I haven't eaten. Present perfect tense యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three plus object. చూడాలి, ఐ అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పాలి. అలాగే హ్యావెంట్ ఇది నెగటివ్లో ఉంది కాబట్టి నాట్ అనేది యాడ్ అయింది. ఐకి, వీకి, దేకి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. సబ్జెక్ట్ అనేది సింగులర్ ఉంటే ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. ఈటెన్ అనేది వి త్రీ, ఎనీథింగ్ అనేది object. I haven't eaten anything for three days అంటే మూడు రోజుల నుంచి ఏం తినలేదు. ఇక్కడ ఫర్ అనేది మనం ఖచ్చితమైనటువంటి నంబర్ చెప్పకపోతే, పాయింట్ పాయింట్ ఆఫ్ టైం చెప్పకపోతే ఫర్ అని వస్తుంది. అంటే పీరియడ్ ఆఫ్ టైం చెప్పినప్పుడు ఫర్ వస్తుంది. అలాగే పాయింట్ ఆఫ్ టైం చెప్పినప్పుడు సిన్స్ అని వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు సిన్స్ మండే, అలా అంటే సోమవారం నుంచి ఏమీ తినలేదు అన్నప్పుడు సిన్స్ చెప్పాలి. కానీ ఇక్కడ మూడు రోజుల నుంచి తినలేదు కాబట్టి ఫర్ అంటే పీరియడ్ ఆఫ్ టైం వచ్చినప్పుడు ఫర్ చెప్పాలి. అలాగే పాయింట్ ఆఫ్ టైం చెప్పినప్పుడు సిన్స్ చెప్పాలి, గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆకలిగా ఉంది అంటూ దారిన పోయే వాళ్ళ ముందు చేయి చాస్తున్నాడు. ఆకలిగా ఉందంటే I'm hungry అని చెప్పొచ్చు. ఎక్కువ ఆకలిగా ఉందంటే I'm very hungry అనొచ్చు. సింపుల్గా ఆకలిగా ఉంది అంటే I'm hungry అని చెప్పొచ్చు. ఇతను మూడు ఇతను మూడు రోజుల నుంచి తినలేదు కాబట్టి I'm very hungry అని చెప్పొచ్చు. అంటే చాలా ఆకలిగా ఉంది, మూడు రోజుల నుంచి ఏమీ తినలేదనే ఉద్దేశంతో ఇతను చెప్పడం జరుగుతుంది. అంటూ దారిన పోయే వాళ్ళ ముందు చేయి చాస్తున్నాడు. ఇక్కడ ఇన్వర్టెడ్ కామా క్లోజ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ ఇన్వర్టెడ్ కామా మొదలుపెట్టాం. He pleaded అంటే వేడుకుంటున్నాడు. ప్లీడెడ్ అనేది మనం వీటులో చెప్పడం జరుగుతుంది. Plead V one, pleaded V two, pleaded V three. వేడుకొన్నాడు. Stretching out his hand to the passers by. చూడాలి, ఇక్కడ స్ట్రెచింగ్ అవుట్ అంటే చాపుతూ, his hand అతని యొక్క చేయి చాపుతూ, టు the passers by అంటే దారిన వెళ్తూ ఉండే వాళ్ళను. పాసర్ బై అనేది సింగులర్, పాసర్స్ బై అంటే ప్లూరల్, గుర్తుపెట్టుకోవాలి. దారి వెంట వెళ్ళే వ్యక్తిని పాసర్ బై అంటారు. దారి వెంట వెళ్తూ ఉండే వ్యక్తులను పాసర్స్ బై అంటారు. టు the passers by అంటే వెళ్తూ ఉండే వాళ్ళను చేయి చాచి అడుగుతున్నాడు.
I haven't eaten anything for three days. I'm very hungry, he pleaded, stretching out his hand to the passers by. అంటే అయ్యా మూడు రోజుల నుంచి ఏమీ తినలేదు, ఆకలిగా ఉంది అంటూ దారిని పోయే వాళ్ళ ముందు చేయి చాస్తున్నాడు. అలాగే కానీ ఎవరూ పట్టించుకోవడం లేదు. బట్ కానీ అంటే but no one paid attention to him. చూడాలి ఇక్కడ బట్ అంటే కానీ, నో వన్ ఏ ఒక్కరు, పెయిడ్ అటెన్షన్ ఇది నెగిటివ్లో ఉంది కాబట్టి ఏ ఒక్కరు పట్టించుకోలేదు, టు హిమ్ అతన్ని ఏ ఒక్కరు పట్టించుకోవడం లేదు, లేదా no one was paying attention అని కూడా చెప్పొచ్చు. కంటిన్యూస్ టెన్స్లో రాస్తే no one was paying attention అని కూడా రాసుకోవచ్చు, అందులో కూడా ఏమి పొరపాటు లేదు. No one was paying attention అంటే ఏ ఒక్కరు పట్టించుకోవడం లేదు. ఏ ఒక్కరు పట్టించుకోలేదంటే ఇక్కడ వీటిలో చెప్పాల్సి ఉంది. ఏ ఒక్కరు పట్టించుకోవడం లేదంటే ఇక్కడ పాస్ట్ కంటిన్యూస్లో చెప్పాల్సి ఉంది, గుర్తుపెట్టుకోవాలి. అలాగే అది చూసిన అనంత్ అతడి ఎదుట నిల్చున్నాడు. చూడాలి, అది చూసిన అనంత్ అతడి ఎదుట నిల్చున్నాడంటే సీయింగ్ this అంటే అది చూసి, సీయింగ్ this అంటే అది చూసి అతడి ఎదుట నిల్చున్నాడు అంటే Anant stood in front of the old man. చూడాలి, సీయింగ్ this అంటే అది చూసి అనంత్, ఎప్పుడు వ్యక్తుల పేర్లు రాసిన మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్లో ఉండాలి. అనంత్ స్టూడ్ అంటే నిల్చున్నాడు, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లోనే ఉంది. మనం అంతా కూడా పాస్ట్ టెన్స్లోనే చెప్పుకుంటున్నాం. ఇన్ ఫ్రంట్ ఆఫ్ అంటే ముందు, the old man అంటే ఆ ముసలాయన ముందు లేదా అతడి ముందు, ఇన్ ఫ్రంట్ ఆఫ్ హిమ్ అని కూడా చెప్పొచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఇన్ ఫ్రంట్ ఆఫ్ హిమ్ లేదా in front of the old man అని కూడా చెప్పొచ్చు. Seeing this Anant stood in front of the old man లేదా ఇన్ ఫ్రంట్ ఆఫ్ హిమ్, అతడి ఎదుట నిలుచున్నాడు అది చూసిన అనంత్. అలాగే అంతలో తనతో పాటు తొమ్మిదో తరగతి చదువుతున్న ప్రదీప్ సైకిల్ పైన స్కూలుకు వెళ్తూ అనంత్ను చూసి ఆగాడు. మనం ఇక్కడ ఏం రాయాలంటే జస్ట్ then అని రాయొచ్చు, అంటే అంతలో లేదా అప్పుడే లేదా ఇన్ the mean time అని కూడా చెప్పొచ్చు. గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి ఫ్రేజెస్ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. జస్ట్ then అంటే అప్పుడే లేదా ఇన్ the mean time అంటే అంతలో. తనతో పాటు తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి ప్రదీప్ సైకిల్ పైన వెళ్తూ అనంత్ను చూసి ఆగాడు. Pradeep, who was studying the ninth grade along with Anant, was riding his bicycle to school. He saw Anant and stopped.
చూడాలి, ఇక్కడ తనతో పాటు తొమ్మిదో తరగతి చదువుతున్న ప్రదీప్ సైకిల్ పైన స్కూల్కి వెళ్తూ అనంత్ను చూసి ఆగాడు. ప్రదీప్ పక్కన కామా ఉంది, గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. Who అనేది ఇక్కడ relative pronoun. Pradeep who was studying in the ninth grade along with Anant. చూడాలి, ఎవరైతే అనంత్తో తొమ్మిదో తరగతి చదువుతున్నారో అతనే ఈ ప్రదీప్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who was studying, ఇది పాస్ట్ కంటిన్యూస్ లో ఉంది, చదువుతున్నాడు. ఇన్ the ninth grade తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. ఎలాంగ్ విత్ అనంత్ అంటే అతనితో పాటు. మళ్ళీ ఇక్కడ కామా ఉంది చూడాలి, ప్రదీప్ పక్కన కామా ఉంది, అలాగే అనంత్ పక్కన కామా ఉంది. మళ్ళీ ఈ ప్రదీప్ను దేనికి కనెక్ట్ చేయాలంటే ఇక్కడ was riding his bicycle to school అని చెప్పాల్సి ఉంది. అంటే ప్రదీప్ సైకిల్ పైన స్కూల్కు వెళ్తున్నాడు. Pradeep was riding his bicycle అంటే ప్రదీప్ సైకిల్ పైన వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడు? టు స్కూల్ అంటే ప్రదీప్ సైకిల్ పైన స్కూల్కు వెళ్తున్నాడు లేదా వెళ్తూ. హీ అంటే ప్రదీప్, సా అంటే వీటిలో ఉంది, చూశాడు. ఎవరిని చూశాడు? అనంత్. అనంత్ని చూశాడు. చూసి అండ్ మరియు స్టాప్ ఆగాడు. అలాగే అనంత్ మీరు పేదవాళ్ళు, నీ దగ్గర ఏమీ ఉండదు. ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది, ఇక్కడ ఆగి మళ్ళీ దీని గురించి చర్చించుకుంటూ వెళ్దాం. అనంత్ మీరు పేదవాళ్ళు, మీ మీ దగ్గర ఏమీ ఉండదు అని ఎవరన్నారు? ప్రదీప్ అనంత్తో అంటున్నాడు. Anant your family is poor, you don't have anything. ఇది కూడా ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది కాబట్టి మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పుకోవచ్చు. Anant your family is poor అంటే మీరు పేదవాళ్ళు. మీరు పేదవాళ్ళు అంటే ఎవరు? ఇక్కడ మీ కుటుంబం పేద కుటుంబం అనే ఉద్దేశంలో అర్థం చేసుకోవాలి. నీ దగ్గరేమీ ఉండదు అంటే you don't have anything అంటే నువ్వేమీ కలిగి ఉండవు. You don't have, you have something అంటే నువ్వు కొంత కలిగి ఉన్నావు. You don't have anything అంటే నీ దగ్గర ఏమీ లేదు లేదా నీ దగ్గర ఏమీ ఉండదు. అలాగే ఇక ఆయనకు నువ్వేమిస్తావు, మేము బాగా ఉన్నవాళ్ళం అని ఫుల్ స్టాప్ ఉంది. ఇక ఆయనకు నువ్వేమిస్తావు క్వశ్చన్ మార్క్, మేము బాగా ఉన్నవాళ్ళం. What could you give him, చూడాలి చాలా important. What could you give him. అలాగే మేము బాగా ఉన్నవాళ్ళం అంటే we are well off. చూడాలి ఇక్కడ what could you give him అంటే కుడ్ అంటే గలం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు, అంటే capability. What could you give him అంటే నువ్వు ఏమి ఇవ్వగలవు. ఇక్కడ ఏం నువ్వేమిస్తావంటే నువ్వేమి ఇవ్వగలవు అంటే మీరు పేదవారు కాబట్టి ఏమి ఇవ్వగలము గుర్తుపెట్టుకోవాలి. What can you give అనొచ్చు, లేదా what could you give అంటే నువ్వేమి ఇవ్వగలవు. We are well off అంటే మేము బాగా ఉన్నవాళ్ళం అంటే రిచ్ పీపుల్ని వెల్ ఆఫ్ అంటుంటాం, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి we are well off ఇదంతా కూడా మనం ప్రెజెంట్ టెన్స్లోనే చెప్పుకుంటున్నాం, ఎందుకంటే ఇక్కడ ఇన్వర్టెడ్ కామా ఉంది కాబట్టి.
అలాగే లంచ్ టైంలో ఏమైనా కొనుక్కునేందుకు నేను ఇంటి నుంచి డబ్బు తెచ్చుకున్నాను, అందులోంచి ఓ రూపాయి ఇస్తాన్లే అంటూ తన జేబులో నుంచి డబ్బు తీసి ముసలాయన చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు ప్రదీప్. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా అడుగుతూ ఉండండి. లంచ్ టైంలో ఏమైనా కొనుక్కునేందుకు నేను ఇంటి నుంచి డబ్బు తెచ్చుకున్నాను. I brought some money from home to buy something during lunch. చూడాలి, I brought అంటే నేను తెచ్చుకున్నాను లేదా నేను తెచ్చాను. ఇది వీటిలో ఉంది. Bring V one, brought V two, brought V three. Some money కొంత డబ్బు తీసుకువచ్చాను. ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి వద్ద నుంచి, టు బై కొనుక్కోవడానికి, టు బై కొనుక్కోవడానికి, సంథింగ్ ఏమైనా కొనుక్కోవడానికి, డ్యూరింగ్ లంచ్ అంటే లంచ్ సమయంలో ఏమైనా కొనుక్కునేందుకు నేను ఇంటి నుంచి డబ్బు తెచ్చుకున్నాను అని ఎవరు చెప్తున్నారు? ప్రదీప్ చెప్తున్నాడు. ఇక్కడ ఐ అంటే ప్రదీప్ గుర్తుపెట్టుకోవాలి. అందులో నుంచి ఓ రూపాయి ఇస్తానులే. I will give him a rupee from that. చూడాలి, I will give him అంటే నేను ఇస్తాను. ఇక్కడ I shall give అని కూడా చెప్పొచ్చు. I will give him లేదా I shall give him a rupee, ఒక రూపాయి ఇస్తాను. ఫ్రమ్ that అంటే అందులో నుండి ఒక రూపాయి ఇస్తానులే అంటూ తన జేబులో నుంచి డబ్బు తీసి ముసలాయన చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు ప్రదీప్. He said, ఎవరన్నారు? ప్రదీప్ అన్నారు. He said taking a coin from his pocket and placing it in the old man's hand and went away. చూడాలి, he said అతను అన్నాడు. ఎవరు? ప్రదీప్ అన్నాడు. టేకింగ్ అంటే తీస్తూ, ఏ కాయిన్ అంటే ఒక కాయిన్ను తీస్తూ, ఫ్రమ్ his pocket అంటూ తన జేబులో నుంచి ఒక కాయిన్ తీస్తూ, అండ్ మరియు ప్లేసింగ్ it అంటే దానిని పెడుతూ, ఇట్ అంటే దానిని, ప్లేసింగ్ పెడుతూ, ఎక్కడ? In the old man's hand అంటే ఆ ముసలాయన చేతిలో పెడుతూ, అండ్ మరియు వెంట్ అవే వెళ్ళిపోయాడు. ఎవరు? ప్రదీప్. చూడాలి, I brought some money from home to buy something during lunch. I will give him a rupee from that, he said, taking a coin from his pocket and placing it in the old man's hand and went away. Lunch టైంలో ఏమైనా కొనుక్కునేందుకు నేను ఇంటి నుంచి డబ్బు తెచ్చుకున్నాను, అందులో నుంచి ఓ రూపాయి ఇస్తానులే అంటూ తన జేబులోంచి డబ్బు తీసి ముసలాయన చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు ప్రదీప్. నేను ఈ కథలో ఒక సెవెంటీ పర్సెంట్ కథ మాత్రమే చెప్పడం జరిగింది. అంటే నేను చెప్పే విధానం కనుక నచ్చినట్లయితే నేను ఇలాంటి స్టోరీస్ని మరికొన్ని చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.